శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. నమ్మిన బంధువులే, నమ్మిన వాళ్లే ఇలా చేస్తారని అస్సలు అనుకోరు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ప్రతి మనిషిలో ఒక చీకటి కోణం, నిగూఢమైన విషయాలు దాచే ఉంచుతారు. ఈ రోజున ఇది బట్టబయలు కాబోతుంది. వీరి జీవితంలో ఏం జరగబోతుంది అనే వివరాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా మనమైతే వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున భావోద్వేగంగా చలించిపోయే పరిస్థితి అయితే ఈ రాశి వారికి ఎదురవుతుంది. ఎంతో గాఢంగా విశ్వసించిన ఒక బంధువు లేదా సన్నిహిత వ్యక్తి ఈ రోజున మీ నమ్మకాన్ని పగలగొట్టే పని చేస్తారు. ఇది ఒక మానసిక దెబ్బ, గాయం కాదు, గుండెని దిగులుతో నింపేసే అనుభవం. ఈ వ్యక్తి మీపైన గతంలో ఎన్నోసార్లు మెచ్చుకోవడాలు చూపించారు. వారు మిమ్మల్ని చూసి నీ వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను అని చెప్పిన వారు కూడా అయ్యుండొచ్చు. కానీ ఇప్పుడు ఒక చిన్న అవకాశాన్ని ఆసరాగా తీసుకుని మిమ్మల్ని తక్కువగా చూపించే ప్రయత్నం చేయబోతున్నారు. మీరు గుర్తుంచుకోండి, వారి యొక్క పేరులో ర, ద, క, ష అనే అక్షరాలు ఉండొచ్చు. వారి మాటలు మొదట మీకు అసహజంగా అనిపించొచ్చు. కానీ ఆ మాటల వెనుక దాగిన ఆ యొక్క ఆలోచన, ఆ ఆచారం మీ గుండెను తాకుతుంది. గతంలో వారికి ఆర్థికంగా లేదా మానసికంగా మీరైతే అండగా ఉన్నారు, నిజాయితీ చూపించారు. అదే బంధం ఇప్పుడు ప్రతీకారం లేదా అసూయగా మారిపోయింది. ఇక మీరు చెప్పిన గుట్టును ఎవరికో చెప్పడం, మీ పేరును వక్రీకరించి ప్రచారం చేయడం, మీపై నమ్మకాన్ని పోగొట్టే పరిస్థితి సృష్టించడం, ఒక చిన్న మాట మీ పేరు మీదే తిరిగి విపరీతం వస్తుంది. ఇక ఈ యొక్క సంఘటన మీరు ఊహించని కోణంలో వస్తుంది. మీరు ఇలా చేస్తారా అనేది మీకు మొదటి స్పందన అవుతుంది. అతడికి నేనే అంత సహాయం చేశాను కదా, నిజంగా ఇదైతే అతను చెప్పే నిజాయితీ, ఇంతవరకు కనిపించని ముఖం చూశాను ఈ రోజే అని అనిపిస్తుంది. ఈ రోజున మీరు భావించే ఈ భావాలు తాత్కాలికం కావు. అవి మీరు బంధువులపై పెట్టే విశ్వాసాన్ని మారుస్తాయి. ఇక ఎటువంటి తీర్పు అయినా మౌనంగా స్వీకరించండి. మీరు వాదిస్తే మిమ్మల్ని తప్పుగా చూపించే అవకాశం వారికొస్తుంది. మౌనం మిమ్మల్ని బలంగా నిలిపే సాధనం. ఇక ఆ వ్యక్తి యొక్క పరిధిలో మీరు ఉండొద్దు. మీరు కోపంతో ప్రతిస్పందిస్తే అది వ్యర్థమే అవుతుంది. దూరంగా ఉండండి, గమనించండి, కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి.
సాక్ష్యాలు కలుపుకోండి. ఈ రోజంతా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివునికి దగ్గరగా ఉండండి. అనంత శాంతిని పొందుకుంటారు. వీలైతే శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేయడం మీకు మంచిది. మనసులోని బాధను వదిలించుకోగలుగుతారు. ఇక కన్న తండ్రి చేసిన ద్రోహం కన్నా కన్న తండ్రిగా నమ్మిన వారి యొక్క మోసం ఎక్కువ బాధిస్తుంది. ఈ రోజు మీరు ఒక కొత్త మెట్టు ఎక్కబోతున్నారు. కానీ ఈ మెట్టు మీ గుండెపై బరువు వేలాడేలా ఉంటుంది. మీ విశ్వాసాన్ని తుంచిన వ్యక్తిని మీరు ఇక మర్చిపోరు. కానీ అది మీకు నేరుగా ఎదిగే మార్గమే అవుతుంది. ఈ యొక్క సంఘటన మీ యొక్క జీవితంలో ఒక దెబ్బే కావచ్చు. కానీ అదే మీరు ఏ బంధాన్ని దాటొద్దో తెలిసే సూత్రమవుతుంది. మిమ్మల్ని కోల్పోయిన వ్యక్తి తర్వాత మీరు ఎక్కడ ఉన్నారో చూసి వికారంగా తలపెడతారు. ఇక ఈ రోజున ఈ రాశివారు ఖచ్చితంగా లక్ష్మీ సహస్రనామ పారాయణం పఠించండి. శివనామ స్మరణ చేస్తూ ఉండండి. అంతా మంచి.